ప్రభునందు ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి మీ ముందుకు వచ్చి దేవుడిచ్చిన మహాకృపను పట్టేసి ప్రభుతో ఏకీభవిద్దాం. మరి ఈ సమయంలో మనందరం కూడా దేవుని నామానికి మహిమకరంగా కొద్ది నిమిషములో దేవుని యొక్క వాక్యమును ధ్యానము చేసుకుందాం. ఈరోజు అంశ భాగము మనము ప్రార్థన చేయుట. జ్ఞాపకం చేసుకోండి, మనము ఎలా ప్రార్థన చేయాలి అన్నమాట మనం చూసుకుంటే ఈ లోకంలో చాలా వరకు మనకి ప్రార్థన అంటే ఎలా చేయాలో కూడా తెలుసు. కానీ ఎలా చేయాలన్నది క్లుప్తంగా నేను మీకు కొన్ని మాటల్లో వివరిస్తూ ఉంటాను. ఏంటంటే ఒకసారి పరిశుద్ధమైన గ్రంథం తెరిచి మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదవ వచనము ఒకసారి చదువుకుందాం. పరిశుద్ధమైన గ్రంథముల నుంచి మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదవ వచనము నేను చదువుతాను, మీరు కూడా సహకరించండి. ఎందుకంటే ప్రభు సన్నిధిలో ఆయన పెందల కాడ లేచి ఇంకా చాలా చీకటిగా ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంలోనికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తు ప్రార్థనా సమయంలో ఈ లోకంలో ఆయన పెందల కాడ లెగిచి ఒక ప్రదేశానికి వెళుతూ ఉన్నాడు. ఆయనకున్న అలవాటు ఏంటంటే అరణ్య ప్రదేశంలో ఏకాంతంగా వ్యక్తిగతంగా ప్రార్థన చేయటము. మన జీవితంలో కూడా ప్రభు జ్ఞాపకం చేసుకోండి, యేసు వలె మనం ఏం చేయాలంటే యేసు వలె ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఎందుకంటే యేసు క్రీస్తు మూడున్నర సువార్త మూడున్నర సంవత్సరముల సువార్త పరిచర్యలో ఆయన ఏకాంతంగా ఎక్కువ సమయము ప్రార్థనలోనే గడిపినట్లు మనకి బైబిల్ గ్రంథంలో రాయబడినట్లు మనం చూస్తూ ఉంటాం. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తు తెల్లవారుజామున ఇంకనూ చీకటిగా ఉండగానే ఆయన ఒక అరణ్య ప్రాంతానికి వెళ్ళి అక్కడ వ్యక్తిగతంగా ఏకాంతంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మన జీవితంలో వ్యక్తిగత ప్రార్థన చాలా అవసరము. ఏకాంతమైన ప్రార్థన మనకి చాలా అవసరము. ఎందుకు ఈ ప్రార్థన అంటే, మనము నీవు ప్రార్థన చేయటం వల్ల నీకు లాభము ఏమిటి అంటే, మనకు మనముగా ప్రభువుని తెలుసుకొని ప్రార్థన చేయటం వలన ఈ లోకంలో మంచి జ్ఞానమును మనకి అనుగ్రహించబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ లోకంలో దేని వలన కానిది కేవలం ఒక ప్రార్థన వలనే సాధ్యమవుతూ ఉంది. అది ఏ పని చేసినా, నువ్వు ఎవరైనా ఎక్కడైనా ఏం చేసినా కేవలం నువ్వు ప్రార్థన చేయడం వలనే నీకు ప్రయోజనకర ప్రయోజనకరంగా ఉంటుంది. అందుకని యేసుక్రీస్తు ప్రతిరోజు కూడా ఉదయాన్నే లెగిసి ఆయన పెందలకాడని లెగిసి ప్రభు సన్నిధికి వెళ్ళేవాడు.
ఏకాంతంగా ప్రార్థన చేసేవాడు. అందుకని ఆయన ఆ ఏకాంత ప్రార్థనలో తండ్రి అయిన యెహోవా దేవుడు యేసుక్రీస్తు ఏదైతే మాట్లాడతాడో ఆ ప్రార్థన ద్వారా ఆయన తెలుసుకొని మరలా తిరిగి వచ్చి ఇజ్రాయేలు ప్రజలకైనా బోధ చేసేవాడు. ఆయా ప్రాంతాల్లో సువార్త పరిచర్య చేసేవాడు. ఇది కేవలము ప్రార్థన వల్లనే మనకు జరుగుతూ ఉంటుంది. అందుకని ఒక మాట మీకు చూపిస్తాను. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో కూడా ఒక మాట ఉన్నది. యేసుక్రీస్తు యేసుక్రీస్తు ఒంటరిగా ప్రార్థన చేయిస్తున్నాడు. ఎలా అంట? ఒంటరిగా. ఇందాక ఆయన ఎక్కువ సమయంలో ఒంటరిగా ప్రార్థన చేయడానికి ఇష్టపడతాడు. ఆయన పన్నెండు మంది శిష్యులున్నా ఏకాంత ప్రార్థనలో ఆయన ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాడు. ఎందుకు ఏకాంత ప్రార్థన అనేది మనం తెలుసుకున్నట్లయితే, ఈ ఏకాంత ప్రార్థనలో తండ్రి అయిన దేవుడు మనతో మాట్లాడతాడు. మనము కూడా ప్రార్థన చేసే సమయంలో ఏకాంతముగా ఒక ప్రదేశానికి వెళ్ళి, లేకుంటే ఒక స్థలాన్ని ఎంచుకొని ఒక స్థలంలో మనము చూసుకుంటూ ఉన్నప్పుడు, ఆ స్థలానికి వెళ్ళినప్పుడు ఆ స్థలంలో చేస్తున్న ప్రతి ప్రార్థనకు దేవుడు అక్కడే మనకి సమాధానాన్ని ఇస్తూ ఉంటాడు. ఆ సమాధానాన్ని బట్టి మనం ఏం చేస్తామంటే ఈ లోకంలో అనేక పర్యాయములు మనము నడుచుకుంటూ వెళ్ళిపోతాం. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, యేసు వలె ప్రార్థన చేస్తే అవసరము మనకి ఉన్నది. ఇంకా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం, యేసుక్రీస్తు అదే లూకా సువార్త ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో ఆయన కూడా ఏమంటాడంటే చూడండి, యేసు ఒక రాత్రి అంతా కూడా, అంటే రాత్రికి రాత్రులు ప్రార్థన గడిపేవాడు, రాత్రికి రాత్రులు ప్రార్థన చేసేవాడు. ఎంత గొప్ప దేవుడు అండి ఆయన. ఈ ప్రార్థన సమయము చాలా విలువైనది. అందుకని మన జీవితంలో ఏ పని చేసినా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఎలా ప్రార్థన చేయాలంటే యేసుక్రీస్తు ఏ విధముగా ప్రార్థన చేశాడో అదే రీతిగా మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. ఒక మాట మనకి యేసుక్రీస్తు ఎలా ప్రార్థన చేశాడన్న మాట మనం చూస్తూ ఉంటే జ్ఞాపకం చేసుకోండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది, ఆ మాటను మీకు చూపిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో ఒక మాట ఉంది. శరీరధారి అయి అయిన దినముల్లో మహారోదనతో కన్నీళ్లతో తన మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థన చేయుచున్నాడు. చూసారా, యేసుక్రీస్తు శరీరధారి అన్నప్పుడు చూడండి, శరీరధారి అన్నప్పుడు దినముల్లో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థన చేస్తాడు. అంటే ఎంత రోదనతో అయినా ప్రార్థన చేశాడో చూడండి. మనం కూడా ప్రభా రోధించేవారిగా ఉండాలి, కన్నీరు కార్చేవారిగా ఉండాలి. ఈ రోదన, ఈ కన్నీటి ప్రార్థనకు సమాధానం వస్తుంది. మనం చాలా వరకు ఏం చేస్తారంటే ప్రార్థన చేసే వాళ్ళు ఏదో నామకార్థముగా లేక చేస్తున్నామన్న విషయాలకు వస్తే కొంతమంది నుంచొని ప్రార్థన చేసుకుంటారు, కొంతమంది కూర్చొని ప్రార్థన చేసుకుంటారు, మరి కొంతమంది మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేస్తారు, మరి కొంతమంది మోకాళ్ళు తలకాయ కింది కానిచ్చి ప్రార్థన చేస్తూ ఉంటారు. జ్ఞాపకం చేసుకోండి, అంటే మనం అనుకున్నాం ఏదో రకంగా ప్రార్థన చేస్తున్నాం కదా, మన ప్రార్థన దేవుడు వింటాడు కదా అని ఒక ఆలోచన కలిగి మనం ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ ఏ యేసుక్రీస్తు ఎలాంటి ప్రార్థన చేస్తాడంటే ఆయన రోదన అంటే మహావేదన కలిగి మహారోదన కలిగి ప్రార్థన చేశాడు. రెండవదిగా ఆ రోదనలో ఆయనకి కన్నీరు కార్చబడింది, అంటే కన్నీటి ప్రార్థన చేశాడు. అలాగే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మనకి కూడా రోదన కలిగించే ప్రార్థన, కన్నీళ్లు కార్చే ప్రార్థన అవసరం. క్రీస్తు ప్రార్థన చేసేటప్పుడు రోదనతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థన. ఇంకొక విషయం ఏంటంటే లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో రాయబడిన ప్రకారంగా యేసుక్రీస్తు అంట ప్రార్థన చేస్తే తన ముఖ రూపం మారిపోద్దంట, ఈ రూపము మారిపోద్దంట. ఎందుకని? ఆయన ఎంత వేదన కలిగి ప్రార్థన చేస్తాడో, ఎంత కన్నీరు కలిగి ప్రార్థన చేస్తాడో అంతగా ఆయన యొక్క ముఖ రూపము మారిపోతుందంట. అంటే మన రూ ప్రార్థన చేయటం వల్ల మన రూపము మారిపోద్ది. ఎలాంటి రూపం వస్తుంది? దేవతల యొక్క రూపం మనకు వస్తుంది. ఎందుకంటే నీ ముఖము ప్రార్థన చేయటం వల్ల చాలా మంది దుఃఖము, వేదన, రోదన కలిగి కన్నీళ్ళు కలిగి ప్రార్థన చేస్తూ ఉంటే కన్నీళ్ళంతా ఈ దిగజారేసి ఏదో ఒక రకమైన పేసు మనకు వస్తేస్తుంది. కానీ అలా కాదు, దేవుని యొక్క సన్నిధిలో యేసుక్రీస్తు యొక్క ప్రార్థన వల్లే మన ప్రార్థన కూడా చేస్తే మన ముఖ రూపము మారిపోద్ది. ఎలా మారిపోతుందంటే యేసుక్రీస్తు ప్రార్థన చేసేటప్పుడు తన ముఖము తెల్లగా తేజస్సు వల్లే ఉంటుందంట. అలాగే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మనము కూడా ప్రార్థన చేసేటప్పుడు మన ముఖ రూపము మారిపోవాలి, మన ముఖ చర్మం మారిపోవాలి. ఎలా మారిందంటే ఆ మారేంత వరకు మనం ప్రార్థన చేయాలి. ఒక నిమిషమా రెండు నిమిషాల ప్రార్థన కాదు, దేవుని యొక్క రూపము మనలోకి వచ్చేంత వరకు కూడా మనం ప్రార్థన చేసేవారుగా ఉంటే ఖచ్చితంగా దేవుని యొక్క రూపమును మనము చూస్తూ ఉంటాము. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తు మనం చదువుకునేదాకా ఆయన ఒక ప్రత్యేకమైన స్థలాన్ని కేటాయించుకునేవాడు. ఒక ప్రత్యేక ఒక ప్రత్యేకమైన స్థలాన్ని ఆయన కేటాయించుకొని ప్రతిరోజు ఆ స్థలానికి వెళ్ళి ప్రార్థన చేసేవాడు. అలాగనే మనము కూడా మరి యేసు వలె ప్రార్థన చేసేవారిగా ఉండాలంటే మనము కూడా ప్రార్థన చేయడానికి ఒక ప్రత్యేకమైన స్థలాన్ని ఎంచుకోవాలి. ఆ స్థలము ఎక్కడన్నది నువ్వే నిర్ణయం చేసుకొని ప్రతిరోజు కూడా ప్రతిదినము కూడా నువ్వు ప్రార్థనా సమయంలో ఆ స్థలానికి వెళ్ళి ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా దేవుడు ఆ స్థలంలో నీతో మాట్లాడుతుంటాడు. అందుకనే యేసుక్రీస్తు వ్యక్తిగతంగా ప్రార్థన చేసేటప్పుడు ఆయన ఒక మంచి ప్లేస్ని వెనుకొని అక్కడికే వెళ్ళి ప్రార్థన, ఆయన ఆ కొండ మీద ప్రార్థన చేసేటప్పుడు ఆ కొండ దగ్గరికి వెళ్ళి అక్కడే ప్రార్థన, ప్రతిరోజు ఆయన కొండెక్కి ప్రార్థన చేసేవాడు. ఎందుకంటే దేవుడు యేసుక్రీస్తుతో మాట్లాడటానికి ఆ స్థలాన్ని ఎంచుకున్నాడు. అలాగే ప్రజ్ఞాపకం మనం కూడా దేవునితో ప్రార్థన చేయడానికి, దేవునితో సావాసం చేయడానికి ఒక స్థలాన్ని ఎంచుకొని అక్కడ కనుక మనము ప్రార్థన చేస్తున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు తన ప్రణాళిక చొప్పున తన కృప చొప్పున మనకి రావాల్సిన దీవెన ఆశీర్వాదము ఆయన మనకి అనుగ్రహిస్తాడు. అయితే ఆయన ఆ స్థలాన్ని ఏకాంతంగా అరణ్య ప్రదేశంలో ఎన్నుకున్నాడు. ఇప్పుడున్న రోజుల్లో మనకి అరణ్య ప్రదేశాలు కానీ లేదంటే కొండలు కానీ అవి మనకి చాలా తక్కువ అరుదైన ప్లేస్లు అవి అవి మనకు దొరకవు. కనుక దేవుడు నీకు ఇచ్చిన దాంట్లోనే, దేవుడు నీకు ఇచ్చిన స్థలంలోనే నువ్వు ఒక స్థలాన్ని కేటాయించుకొని, ఒక ప్రదేశాన్ని కేటాయించుకొని అక్కడికి వెళ్ళి ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థన చేసే స్థలంలో తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మను, ఆదరణకర్త అను త్రియేకతత్వంలో ఉన్న ఈ ముగ్గురు కూడా మనతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. కనుక ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, వ్యక్తిగత ప్రార్థన చాలా అవసరము, ఏకాంత ప్రార్థన చాలా అవసరము, ప్రభుతో మాట్లాడే ప్రార్థన మనకి ఎంతో అవసరము. కనుక నువ్వు దేవునితో మాట్లాడేవారిగా ఉండి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అప్పుడు దేవుడు ఒక ప్రణాళిక చొప్పున దేవుడు అట్టి కార్యమును జరిగిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. కనుక ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఉదయకాల సమయంలో ఏకువనే లేచి తెల్లవారుజామున ఇంకనూ చీకటిగా ఉన్న సమయంలోనే అది ప్రార్థనా సమయంలో గుర్తించి ఆ సమయంలో నువ్వు ఏర్పాటు చేసుకున్న స్థలానికి వెళ్ళి అక్కడ నువ్వు మోకరించి మోకాళ్ళ మీద నుండి ప్రార్థన చేసినట్లయితే ప్రభుకి ప్రభు ఏ విధముగా ప్రార్థన చేస్తాడో అదే విధంగా నువ్వు ప్రార్థన చేసినట్లయితే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుకి ఎటువంటి కృపను అనుగ్రహించాడో ఆ కృప నీకును నాకును ప్రార్థించే ప్రతి ఒక్కరికైనా అనుగ్రహించబడును గాక. కనుక జ్ఞాపకం చేసుకోండి, ఉదయకాల సమయంలో మీరు ప్రార్థన సమయంలో, ప్రార్థన చేసే సమయంలో వ్యక్తిగతంగాను ఏకాంతంగాను ఉండటానికి ప్లాన్ చేయండి. ఎందుకంటే వ్యక్తిగతంగా ఏకాంతంగా నువ్వు ప్రార్థన చేస్తుంటే ఖచ్చితంగా నీకు తోడుగా మన ప్రభు యేసుక్రీస్తు నీతో ఏకీభవిస్తాడు. కనుక జ్ఞాపకం చేసుకోండి, ఇటు ప్రార్థనలో మీరు ఏకీభవించండి. ప్రభు మహాకృపను పట్టేసి మరి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించేవారిగా ఉండండి. ఖచ్చితంగా యేసుక్రీస్తు ఎలాగ ప్రార్థన చేశారో మనం కూడా అలాగనే ప్రార్థన చేయాలి. యేసు వలె ప్రార్థన చేసేవారిగా ఉండాలి. యేసు వలె సువార్తను ప్రకటించేవారిగా ఉండాలి. యేసు వలె అనేకులకు సహాయకులుగా ఉండాలి. యేసు వలె అనేకులను స్వస్థపరిచేవారిగా మనము కూడా దేవుని కృపను పట్టేసి మనం ప్రార్థన చేస్తుంటే అనేకులు స్వస్థత కూడా యేసు వలె యేసుక్రీస్తే చేస్తాడు. మనం కలిసి మనం ప్రార్థన చేస్తుంటే దేవుడే స్వస్థపరుస్తాడు. అందుకని అటువంటి ప్రార్థనా శక్తి నీకును నాకును మనందరికీ అవసరమైనది కనుక ఆ ప్రార్థనా శక్తి పొందుకోవడానికి నువ్వు ఒక స్థలాన్ని కేటాయించుకొని వ్యక్తిగతంగా ప్రతిరోజు ప్రతి సమయంలో ప్రార్థన చేయడానికి నీవు కృప చూపించినట్లుగా ప్రభువుని అడుగు. ప్రభు ఖచ్చితంగా దేవుడి ఇటు మార్గం నీకు సరళం చేస్తూ ఉంటాడు. దేవుడి ఇటు మాటలు దీవించబడును గాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు దేవా, అవు ప్రభా యేసయ్యా, నీకే లెక్కలేని అయా తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేసే సమయంలో ఇంకను తెల్లవారుజామున చీకటి కన్నప్పుడు ఏకాంతంగా వ్యక్తిగతంగా ప్రార్థనలు అనేకముగా ప్రభును జరిగించుకుంటూ వస్తూ ఉన్న తండ్రి, ఇదిగో నువ్వు ప్రార్థన చేసినట్లుగా మేము కూడా ప్రార్థన చేసేవారికి ఉన్నట్టుగా సహాయం దయచేయండి తండ్రి. నీ ప్రార్థన తండ్రి అయిన యెహోవా దేవుడు ఏ విధంగా ఉన్నాడు, మా ప్రార్థనలు కూడా ప్రభా త్రియేకత్వంలో ఉన్న నీవు మా ప్రార్థనలు ఆలకించి మాకు సహాయం అనుగ్రహించమని, ఏ విధంగా మేము ప్రార్థన చేయాలో ఆ ప్రార్థన మాకు నేర్పండి, మీరే సహాయం దయచేయండి తండ్రి. మేము అనుకుంటున్నాము మేము అనేక విధాలుగా ప్రార్థన చేస్తున్నాం, కానీ మా ప్రార్థనకు సమాధానం రాదు ప్రభా. ఇదిగో నీతో కలిసి చేసే ప్రార్థనకు సమాధానము దొరుకుతుంది కనుక ఈ సమయంలో ప్రభా నీవును మేమును ఏకీభవించి ఆయా ప్రార్థన చేస్తూ ఉండగా మాకును, మా బిడ్డలకును, మా కుటుంబాలకును, మా సంఘాలకును, మా పరిచర్యకును సమాధానం అనుగ్రహించి రానున్న దినాల ప్రభా అంచెలంచెలుగా ప్రార్థన చేసే ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి దీవించి మీరే మహిమపరచుకోమని, మహిమ ఘనత ప్రభావమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్న తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.